Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అత్తయ్య అయితే పిల్లల్ని తీసుకొని అయితే బయటికి వెళ్ళిందండి ఆడిపించడానికి. ఇంకా ఫస్ట్ నేను బావ రావడం, బావ అయితే కూరగాయలు తీసుకుంటున్నాడు లోపల. ఇప్పుడు చూపిస్తాను చూడండి బ్యాక్ కెమెరా పెట్టి.
అయిపోయినాయి మొత్తం. కొత్తిమీర, కరివేపాకు.
ఇంక ఇదైతే మా బావ చదువుకున్న చిన్నప్పటి స్కూల్ అండి. బావ ఇక్కడైతే 6th నుంచి 10th వరకు అయితే చదువుకున్నాడు. ఒకసారి నీకు కూడా చూపిస్తారా అని అయితే తీసుకొని వెళ్ళాడు. చాలా బాగుందండి గ్రౌండ్ అయితే చాలా పెద్దది. అక్కడ ప్లే గ్రౌండ్ ఉండే చూసారా, అక్కడ ఆడుకోవటం కానీ పీస్ఫుల్గా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మా బావకి అయితే చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే అన్నీ గుర్తొచ్చాయి. ఇక్కడ ఇక్కడ ఇలా చేసేవాళ్ళం, ఇక్కడ ఆడుకునే వాళ్ళం అని అయితే చాలా ముచ్చట్లు అయితే చెప్పాడు నాతో.
హాయ్ చెప్పు.
మా ఫస్ట్ 6th class చదివేటప్పుడు ఒక రూమ్, అక్కడ నా రూము, అది 10th చదివేటప్పుడు పైన రూము, అలాగా చెప్పి చాలా జ్ఞాపకాలు అయితే మా బావ అయితే నాతో పంచుకున్నాడు. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసామండి. వచ్చేసి కిరాణా షాపులకి దగ్గరకి అయితే వచ్చేసాము. ఇంట్లో అయితే సరుకులు కొన్ని అయితే లేవు, తీసుకోవడానికి అయితే వచ్చాము. వాటికి కావాల్సిన సరుకులు, అలానే ఇంట్లో అయితే కొన్ని సరుకులు, సరుపు అలాంటివి ఉంటాయి కదండి, అవి అయితే తీసుకోవడానికి వచ్చాను. తర్వాత అవి తీసుకున్న తర్వాత ఇక్కడ పూలు అయితే రేపు సండే కదా అనేసి పూలు తీసుకొని రావడానికి అయితే వచ్చానండి. మోర వచ్చేసి 40 రూపాయలు చెప్పిందండి. అసలుకి ఎన్నో రాలేదు, కానీ తప్పదు కదా తీసుకున్నాను ఒక మోర. అలానే ఇక్కడికి పిల్లల కోసం అయితే అరటిపళ్ళు అయితే తీసుకుంటున్నానండి. డజన్ వచ్చేసి అయితే 60 రూపాయలు చెప్పారు, 50 రూపాయలకి అయితే ఇచ్చారనమాట. చాలా రేట్లు అయితే ఎక్కువ దంచేస్తున్నారండి, ఎండాకాలం కదా, ఇక ఫ్రూట్స్ అయితే ఎక్కువ తింటారనేసి రేట్లు కూడా పెంచేస్తున్నారు. ఇంకా చివరికైతే ఒక డజన్ అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత అరటిపళ్ళు అయితే కొన్నాం కదండి. తర్వాత బాదం పాలు తాగుతా బావా అంటే సరే అని అన్నాక బాదం పాల దగ్గరికి అయితే వెళ్ళి బాదం పాలు తీసుకున్నాను. నేను తాగేసి పిల్లలకు కూడా పార్సిల్ కట్టమన్నాను. ఇంకా నేను తాగుతున్నాను కదా, ఇంక నేను తాగే దాంట్లోనే ఇంక బావకి ఇద్దామనేసి అయితే బావ దగ్గరికి వస్తుంటే బావ అయితే నాకు వద్దనేసి అయితే అన్నాడు.
ఇంకా నేనే తాగేసేసానండి. చాలా బాగున్నాయి బాదం పాలు. కానీ ఎండలు అయితే బాగా కాస్తున్నాయి కదండి. ఇంక ఎండాకాలం కదండి, ఇక పెరుగు లేకపోతే ఎలాగనేసి అయితే బావ అయితే పెరుగు అయితే తీసుకుందాం అనేసి అయితే ఇక్కడ తీసుకొచ్చాడు. అసలైతే 5 కేజీల డబ్బా అయితే తీసుకుందాం అనుకున్నాడు. ఇంకా ఆమె ఏమందంటే దుకాణ ఆమె 5 కేజీలు అయితే స్టోర్ అవ్వదమ్మా, ఎందుకంటే ఎక్కువ కూలింగ్ కావాలి కదా దానికి అనేసి అయితే అన్నారు. అందుకనే ఇంకో 1 లీటర్ ప్యాకెట్, హాఫ్ లీటర్ ప్యాకెట్లు 2 అయితే తీసుకుని వచ్చాము. ఇంకా ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాం కదా, ఇది తీసుకొచ్చుకోవచ్చు అనేసి అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా లెమన్లో కొంచెం పెరిగేసుకొని అలానే పంచదార వేసుకొని తాగితే చలవ కదండి, అందుకనే ఇంకా తీసుకొని వచ్చేసాము. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. పిల్లలైతే మేము వెళ్ళిన కాసేపటికి అత్తయ్య అయితే తీసుకొని వచ్చిందంట ఇంటికి. మా పెద్ద పాప అయితే మమ్మీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని అయితే అడుగుతుందంట. వచ్చాము. వచ్చిన తర్వాత పిల్లల కోసం అయితే బనానా తీసుకొచ్చాము, తింటున్నారు. మా చిన్న పాప చూడడం. చిన్ని హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇంకేనండి మా అత్తయ్య హాయ్ చెప్ప,
హాయ్.
ఇంకేనండి మా పెద్ద కూతురు ఇదిగమ్మా చిన్నమ్మ హాయ్ చెప్పురాని.
Hi friends.
Mummy కోసం ఏడ్చువే, ఏడ్చు అమ్మా. నాని ఏమని అడిగినా? మమ్మీ కావాలని ఏడ్చువా? ఓకేనండి, పిల్లలు బనానా అయితే తింటున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా ఎవరైనా మా నా ఛానల్ చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.